దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి తల్లి, సూపర్.
బాగుండాలి సార్. ముందుగా మీకు అడ్వాన్స్ గా దసరా శుభాకాంక్షలు.
సంతోషం అమ్మ. సూర్యోస్మి. మీకు కూడా ఆశ్వీజ మాస శరన్నవరాత్రి దుర్గాదేవి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
Thank you so very much. చెప్పండి.
అడగండి.
navaratrulu navaratrulu అంటే చాలా వైభవోపేతంగా అమ్మవారి సేవలో నిమగ్నమై ఉంటాము. వచ్చేటటువంటి నాలుగు నవరాత్రుల్లోకెల్లా కూడా ఈ ఆశ్వయుజ దేవీ శరణ్ నవరాత్రుల్ని మాత్రం చాలా విశేషంగా మనం జరుపుకోవటం అనేది మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఆ ఈ తొమ్మిది రోజుల్లో కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ ప్రత్యేకంగా మనం ఏం చెప్పక్కర్లేదు, ఏం చేయాలి
తెలియదమ్మా, హండ్రెడ్ పర్సెంట్ తెలియాలంటే ఎవరికి ఏమీ తెలియదనే చెప్పాలి. తెలి
అంటే కుటుంబ సాంప్రదాయాన్ని అనుసరించి చేసేసుకుంటూ ఉంటారు.
అంటే మనం ప్రస్తుతం లోకాచారం ప్రకారం జరుగుతుంది తప్ప పౌరాణికంగా జరగట్లేదు. పురాణాల ఇతిహాసాల సందర్భంగా ఏదైతే ఏమీ జరగట్లేదు. ఇప్పుడు ఇక్కడ మనకి ఆశ్వీజ మాసంలో ఎందుకు వస్తుంది?
అశ్విని నక్షత్రం పౌర్ణమి రోజు ఉండేటటువంటి మాసం ఆశ్వయుజ మాసం.
అశ్విని నక్షత్రానికి ఉన్నటువంటి గుణగణాలు ఏంటి?
హీలింగ్ కానీ హీలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండేటటువంటి
అంటే మహాలయం తర్వాత వస్తున్నటువంటి శక్తి రాత్రులు ఇవి. శక్తి ఉద్భవించేటటువంటి రాత్రులు, సృష్టి జరుగుతుంది. అశ్విని దేవతలు మనకి నా దశ నాసత్య దసరా వాళ్ళ పేర్లు. వాళ్ళు ఒకళ్ళు డయాగ్నోసిస్ అయితే ఒకళ్ళు ట్రీట్మెంట్.
ఇద్దరు కవలలు కదా.
అంటే జంటగా ఉండే ప్రతిదాన్ని అశ్వినిలు అంటారు. ఉద్దేశం ఏంటంటే సూర్యాస్తమయాలు, సూర్యాస్తమయము చంద్రోదయం, ఆ మధ్యన సంధికాలాన్ని దేవతలు సంచరించే సమయం అంటారు.
అవును, అసుర సంధ్య వేళ అని అంటారు.
అసుర సంధ్య వేళ అశ్విని దేవతల సంచారం, తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు వీళ్ళే. అంటే ఇక్కడ మనకి ఇది ఆశ్వీజ మాసంలో జరుగుతుంది. అంటే ఒక ప్రళయం నుంచి ఒక ఉద్భవం, కొత్తగా సృష్టి జరగబోతుంది. ఆ మధ్యలో ఉన్నటువంటి సంధికాలం ఈ తొమ్మిది రోజులు అంటే ఒక అద్భుతమైనటువంటి మార్పు జరుగుతుంది. ఇక్కడ ఇవి జంటగా ఉంటాయి. మనలో ఉన్నటువంటి శక్తి ఇడాపింగళ నాడులు, మనల్ని నడిపించేటువంటి శక్తి అమ్మవారు, అలాగే మనలో భగవంతుడు పరమేశ్వరుడు యొక్క శక్తి, ఈ రెండు యొక్క సమ్మిళితమే ఈ ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రుల్లో మనం జాగరూకతతో ఉండండి. రాత్రి అనగానే జాగ్రత్తగా ఉండండి, మేలుకొని ఉండండి, స్పృహతో ఉండండి, శ్రద్ధగా ఉండండి, భక్తితో ఉండండి శాస్త్రం చెబుతూ ఉంటుంది అమ్మ. అంటే భక్తి శ్రద్ధలు బాగుండాలి. అందుకనే ఆశ్వీజ మాసం అంతా కూడా ఆ తొమ్మిది రోజులు మనం ఎక్కువ అంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఏంటంటే అమ్మవారి అలంకారాలు, పాడ్యమ రోజు అమ్మవారు దుర్గ ఇలా ఉంది, దుర్గగా ఉంది, సరస్వతిగా ఉంది, ఆ రోజులను బట్టి అవి ఎక్కడా కూడా మనకి దేవి పురాణంలో అట్లు అలంకారాలు లేవు.
అవును.
అమ్మవారు ఒకటే.
మనం మనం ఇలా అలంకారాలు అవి పెట్టుకుని రకరకాలన్నీ చేస్తూ ఉంటాం.
ఉమ్.
భక్తి శ్రద్ధల కన్నా ఆడంబరాలు ఎక్కువైపోయాయి, దాంట్లో మార్పు రావాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను కూడా చేస్తున్నాను. ఇంతకుముందు స్టార్టింగ్లో ఒకసారి చేసాం మనం దేవీ navaratrulu తొమ్మిది రోజులు చేసాం.
అవును.
మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి దాన్ని ఆపేయడం జరిగింది.
ఉమ్.
అంటే నేను ఊరెళ్ళి చేస్తాను, అక్కడ కుదరక మానేశాను.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు కూడా అనపర్తిలో ఉంటారా?
ఇప్పుడు అనపర్తిలో ఆ పది రోజులు అనపర్తిలోనే ఉంటాను.
ఎక్కడ జరుగుతాయి మరి?
మాచవరంలో ఒక దేవాలయం, అమ్మవారి దేవాలయం వ్యవస్థాపకులు నడిపిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ప్రతి సంవత్సరం చేస్తారు.
ఉమ్.
నన్ను పిలిచారు.
ఉమ్.
రెండు మూడు సార్లు వెళ్ళడానికి కుదరలేదు. ఇప్పుడు వెళ్ళి అక్కడే ఉంటూ సాయంత్రం మాటలు అక్కడ ఆ గ్రామస్తులకి ప్రవచనాలు చెప్పడం, మనం తెలుసుకున్న మంచి విషయాల్ని స్ప్రెడ్ చేయడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే మనకు ఉదయం చండీ హోమం, లక్ష్మి, అంటే ఉదయాన్నే ఎందుకు వృధాపరచుకోవటం?
ఉమ్. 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 తొమ్మిది రోజులు చేసుకోవాల్సినటువంటి నామం ఏదైనా చెప్తారా?
తొమ్మిది రోజులు నామం చేసుకోవాలి అంటే ప్రతినిత్యము కూడా మనం, అంటే ఇది రాహు యొక్క అధిదేవతగా మనం దుర్గాదేవిని ఆరాధిస్తాం.
ఉమ్. అవును.
ఇప్పుడున్నటువంటి కలి పరిస్థితులలో మాయ మనల్ని ఆవరించింది. అందుకని రాహు యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం మంత్రం చేసుకోవటం, దుర్గాదేవిని ఆరాధించడం, వీలైతే ఎక్కడైనా చండీ హోమాలు అలాంటివి జరుగుతుంటాయి, ఇళ్లలో కాదు దేవాలయాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాల దగ్గరికి వెళ్ళి సమయాన్ని వెచ్చించండి.
రైట్, అక్కడ స్పెండ్ చేయడం. అయితే మీ స్పెషలైజేషన్ ఏదైతే ఉందో వెజిటబుల్ థెరపీ, ఈ వెజిటబుల్ థెరపీని ఎట్లా ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఈ నైన్ డేస్ని అనేది కూడా చెప్పండి. ఏ రోజులు ఏ ఏ వెజిటబుల్స్ని ఖచ్చితంగా అమ్మవారికి నివేదించడం కానీ, లేకపోతే ఏదైనా ఇట్లాంటి సామూహికంగా ఏదైనా జరుగుతుంది అనుకోండి అక్కడికి వెళ్ళి ఇవ్వటం కానీ, ఇదైనా చేయొచ్చా?
చేయొచ్చమ్మా.
ఏం ప్లాన్ లేకుండా సడన్గా అడిగేసాను నేను, అక్కర్లేదు ప్లాన్.
అక్కడ <laughs> మనకి అంటే <clears throat> అందులో ఒక్కొక్క అధ్యాయానికి అమ్మవారికి నివేదన ఉంటుంది. మాది ఫలం అని, జామకాయ అని, దానిమ్మకాయ, అలాగే మంచి గుమ్మడి, బూడిద గుమ్మడి, ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదన.
మంచి గుమ్మడికాయ కూడా వేస్తారేమో కదా హోమంలో?
మంచి గుమ్మడికాయ వేస్తారు, దాన్ని ఒక ఫ్లవర్లా కట్ చేసి అమ్మవారికి చెరుకు గడ ఇవన్నీ కూడా నివేదన చేస్తారు.
వేస్తారు.
పదమూడు అధ్యాయాలకి పదమూడు రకాల పదార్థాలు అమ్మవారికి నివేదన చేస్తారు. వీటిని మీరు దానంగా ఇవ్వటం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
ప్రత్యేకంగా ఏమేమంటారు కంపల్సరీ చేయండి అని?
కంపల్సరీ చెయ్యండి అంటే మాత్రం నేను మంచి గుమ్మడికాయ చెప్తాను. కూష్మాండ రూపిణిగా ఉంటుంది ఆవిడ, కూష్మాండ శక్తి, కూష్మాండ సూక్తం అని కూడా ఉంది.
అవును అవును అవును.
మీరు ఏమి చదవాలన్నారు, కూష్మాండ సూక్తం, దుర్గా సూక్తం, వీటిని రెగ్యులర్గా మీరు ఈ తొమ్మిది రోజులు కూడా పారాయణాలు చేయడం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
సో కుష్మాండాన్ని అట్లా సామూహికంగా చేసే వాటికి ఖచ్చితంగా దానం చేయమంటున్నారు.
దానం చేయండి.
ఇంట్లో ఒకవేళ దాన్ని ఏమైనా అమ్మవారికి నివేదించి దాన్ని మళ్ళీ మనం స్వీకరించుట ఆ పద్ధతి ఒకసారి చెప్పండి.
దప్పలం కూర విశేష ఫలితాలను ఇస్తుంది. దప్పలాన్ని అమ్మవారికి బెల్లం వేసి స్వీట్గా తయారు చేసి, అంటే మంచి గుమ్మడికాయతో నేను చేసి చూసా, అద్భుతం, అమోఘం ఆ ప్రసాదం.
దప్పలానికి మించి భలే ఉంటుంది టేస్ట్.
అంటే ఉల్లిపాయ వేసి కూరలా ఉండకుండా బెల్లం నెయ్యి వేసి దాన్ని ప్రసాదంగా తయారు చేశాను.
అవునా?
దాన్ని నేను హోమం కూడా చేసి చూసాను. ఆ వచ్చినటువంటి పరిమళం అమ్మవారికి చాలా ఇష్టం. ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదన చేసి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది, పంచమ స్థానాన్ని జాగృతపరుస్తుంది, విద్యా విజ్ఞానాన్ని మెరుగుపరుస్తుంది.
దాంట్లో అంటే ఈ ఆశ్వేజ మాసము ప్రారంభం నుంచి ఒక మంత్రం ఉంది. అంటే అది ఒరిజినల్గా మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నాం. ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు వే వాళ్ళకి అది మనం తారాబలం పరంగా మంత్రాలు ఏం చదువుకోవాలన్నప్పుడు అశ్విని మంత్రాన్ని చదివితే వాళ్ళు మనకి అవసరంగా హీలింగ్ చేయడానికి అశ్విని నక్షత్రానికి ఒక మంత్రం ఉంది మూడు నాలుగు పాదాలకి. అశ్వినోరస్వయుజౌ గ్రామ పరస్తాత్ సేనా అవస్థాత్. అశ్వినోరస్వ యుజౌ గ్రామ అంటే వీళ్ళు గ్రామంలో సంచారం చేస్తూ ఉంటారు. ఎవరు? అశ్విని దేవతలు, అశ్విని నక్షత్రం వాళ్ళు సంచారం చేస్తూ ఉంటారు.
అశ్విని దేవతలు.
గ్రామం యొక్క అభివృద్ధి కోసం పాటు పడుతూ ఉంటారు. ఎవరైనా సేవారంగంలో అంటే డాక్టర్లు అవ్వాలి, పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వాలి, అంటే సమాజానికి సేవ చేయాలి, మేము ఆ ఫలితాన్ని పొందాలనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని చేయడం ద్వారా మీరు కూడా అశ్విని దేవతల యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా, అంటే ఈ ఆశ్వీజ మాసం అంతా కూడా మీరు ఆ శక్తిని పొంది తద్వారా ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొంది సేవ చేయాలంటే మనకు సమయం దొరకాలి. సేవ చేయాలి, దానం చేయాలంటే మన దగ్గర ఆ ధనం సమృద్ధిగా ఉండాలి. అది కావాలంటే అశ్విని దేవతలు అంటే తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలంటే ఈ మంత్రాన్ని మీరు జపం చేసుకుంటే మంచిది.
రైట్. ఇప్పుడు ఈ పది రోజులు కూడా అమ్మవారి పరిణి అలా పరిణితి చెందేటటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది.
అవును, బాల
అంటే చిన్న బాల బాలా త్రిపుర సుందరి నుంచి మళ్ళీ ఓ చిన్న పిల్ల మళ్ళీ యవనంలోకి వచ్చి ఈ ఈ ఇలా ఉంటుంది కదా.
ఎవ స
దీన్ని బేస్ చేసి అడుగుతున్నాను, పిల్లల అభివృద్ధిలోకి రావడానికి ఏ కూరగాయని ఖచ్చితంగా అమ్మవారికి సమర్పించడం కానీ దానం కానీ చేయాలంటారు?
అంటే వాళ్ళ ఆహారంగా స్వీకరించి స్వీకరించడానికి మనకి వాళ్ళ అభివృద్ధికి ముందు ఫస్ట్ కూష్మాండం, డైజెషన్ బాగుండాలి, అరుగుదల బాగుండాలి. తర్వాత ఎదుగుదల బాగుండడం కోసం అంటే శోషరస వ్యవస్థ పనిచేయాలి. మనం తినే ఆహారంలోంచి మనకు కావాల్సిన ఎంజైమ్స్ని స్వీకరించే శక్తి పెరగాలి. దానికి బెండకాయలు చాలా బాగా పనిచేస్తాయి.
సో బెండకాయలు, గుమ్మడికాయలు, మంచి గుమ్మడికాయలు అమ్మవారికి నివేదించవచ్చు.
గుమ్మడికాయ మంచిగా.
మనం ఎవరికైనా దానం చేసినా కూడా తత్ఫలితం వస్తుంది. దాని తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఇంకా అంటే పిల్లలు పెద్ద మనిషి అయ్యేటటువంటి పరిస్థితి ఉండాలి. చక్కటి ఏజ్లో ఇప్పుడు మనం చూస్తున్నాం ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, చాలా చిన్న పిల్లలే రజస్వల అయిపోవటం అనేది చేస్తారు. అట్లా కాకుండా కరెక్ట్గా ఏది నేచర్ ఫిక్స్ చేసిందో ఆ టైంకే అవ్వాలి, కరెక్ట్గా ఉండాలి. ఆడపిల్లలంటే ఇట్లా ఏది
నిమ్మకాయల దండను గురించి అమ్మవారికి మెడలో వేయండి, నిమ్మకాయలు దానం చేయండి. నిమ్మకాయ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే ఇది జరుగుతుంది అమ్మవారికి. అందుకనే ఏమో నిమ్మకాయల దండ వేస్తారేమో. వాళ్ళ స్త్రీల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచేది నిమ్మకాయ. ఈ తొమ్మిది రోజులు మీ దగ్గర ఒక నిమ్మకాయను ఉంచుకోండి.
రైట్,
పిల్లలు చేత్తో పట్టుకుని దాన్ని మీ దగ్గర ఉంచుకోండి నిమ్మకాయని. ఆ శక్తి మీకు అమ్మవారి శక్తి అందుతుంది. నిమ్మకాయల్ని అమ్మవారికి దండగా గుర్చి ఈ తొమ్మిది రోజులు కూడా మీరు అమ్మవారి మెడలో అలంకారానికి ఇవ్వండి.
పాజిటివ్. ఇప్పుడు ఆ ఏజ్లో పిల్లలు ఉన్నారు, సే ఒక నైన్ టెన్ ఇయర్స్లో పిల్లలు ఉన్నారు అనుకునే తల్లులకు అది ఒక బెంగ, కరెక్ట్గా ఉండాలి ఇట్లా అనుకుంటుంటారు. సరే, పెద్ద మనిషి అయిన తర్వాత టీన్స్, దాన్ని మే చాలా చాలా అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక పీరియడ్.
అవును,
వాళ్ళ పిల్లలు భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే అమ్మవారికి ఏమి సమర్పించాలి, తద్వారా అమ్మవారి నుంచి ఏం ఎలా కోరుకోవాలి?
నువ్వులు దానం చేయటం అనేది దీనికి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే నువ్వులు వాళ్ళు సేకరించడం కూడా, ప్రతినిత్యం కూడా బెల్లము నువ్వులు కలిపినట్టు చిమ్మిలి అంటాం మనం దాన్ని, దాన్ని తినటం, అది అమ్మవారికి కూడా నివేదన చేయటం. యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా నువ్వుల పొడి బియ్యం బెల్లం పొడి కలిపి హోమం చేస్తారు. శనికి చేయించడం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. అది కూడా వాళ్ళకి వాళ్ళ భౌతికమైనటువంటి దేహాల్లో వచ్చేటువంటి లోపోభూయిష్టమైనటువంటి ఆర్తవం విసర్జన జరిగేటువంటి ప్రక్రియలో మెరుగుపరుస్తుంది. నువ్వులు దీనికి విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది.
ప్రత్యేకంగా నువ్వుల్ని, వెజిటబుల్ అయితే
వెజిటేబుల్ అయితే మనకి నిమ్మకాయ, బెండకాయ బాగా ఆరోగ్యాన్ని అనుసంధానం చేసుకోవచ్చు.
అనుసంధానం చేసుకోవచ్చు. రైట్. దాని తర్వాత ఇక పెళ్ళి, పెళ్ళి కరెక్ట్ ఏజ్లో అవ్వాలి. ఏం సార్ రిలేట్ చేసిన విధానమా? పెళ్ళికి పర్ పర్ఫెక్ట్గా అవ్వాలి, కరెక్ట్ ఏజ్లో అవ్వాలి. చూస్తున్నాం మనం ముదిరిపోయిన బెండకాయలాగా తయారవుతున్నారు ఆడపిల్లలు మగపిల్లలు కూడాను.
కుజుడు యొక్క ప్రభావం కుజదోషం.
ఈ దిక్కుమాలిన కుజదోషం ఒకటి. అసలు అంద ఎవరు పడితే వాళ్ళు చెప్పేట అంటే కుజదోషం కుజదోషం అంటే మంచి మంచి సంబంధాలు పోగొట్టుకోవడం, కరెక్ట్ టైంకి పెళ్ళిళ్ళు అవ్వటం. సరే, it's vast subject. మరి పెళ్ళికి కరెక్ట్గా పర్ఫెక్ట్ ఏజ్లో అవ్వాలి ఆడపిల్లలకి ఎటువంటి దానం చేయాలి? ప్రత్యేకంగా వెజిటబుల్స్ గురించి చెప్పండి.
కుజుడు యొక్క ప్రాబల్యం ఉన్నటువంటి పదార్థాలు రెండు, ఒకటి బూడిద గుమ్మడికాయ, ఒకటి బీరకాయ. ఇవి రెండు కూడా కుజుడు యొక్క శక్తి ఎక్కువగా నిక్షిప్తం చేసుకున్నటువంటి కాయగూరలు. ఈ రెండింటిని దానం చేయటం, అలాగే వాటిని ఆహారంగా స్వీకరించడం.
రైట్.
సాత్విక ఆహారాలు కావాలమ్మా. మీరు తీసుకునేటువంటి ఆహారం బాగాలేదు కాబట్టి మీలోంచి వచ్చేటువంటి ఫ్రాగ్రెన్స్ మీ బా మీ పార్ట్నర్ని స్వీకరించడానికి మిమ్మల్ని దూరం చేస్తుంది. అలాగే నేను గుంజలు ఎక్కువ తీయమంటాను వివాహం కాదు. నేను నా మేనకోళ్ళ విషయంలోనే అమ్మాయి చాలా బాగుంటుంది, అన్నీ ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది అయితే ఏమీ లేదు, కానీ వివాహం ఆలస్యం అయ్యింది.
ఆలస్యమైందా?
గుంజిళ్ళు చెప్పాను, తీసింది, సగం పూర్తయితలోకే తనకి ఇంతకు ముందు వచ్చి వెళ్ళిపోయిన సంబంధమే వచ్చి వివాహం జరిగిపోయింది.
సెట్ అయిపోయింది, బాగుంది, హాయిగా.
చాలామంది గుంజిళ్ళు తీసిన తర్వాత పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
రైట్. దాని గురించి ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియో ఒకసారి రిఫర్ చేసుకోండి.
ఉంది.
ఆ తర్వాత సంతానం, సంతానం సాఫల్యత కోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మవారిని ఎలాగా వేడుకోవచ్చు?
<laughs> అమ్మ ఎంత తాపత్రయం తల్లి, చూసే వాళ్ళకి నీ కుటుంబ సభ్యులకు మేలు జరగాలని, మన కుటుంబ సభ్యులకు మేలు జరగాలని సంతోషం, చాలా సంతోషం.
Thank you.
ఇప్పుడు నాకు ఈ మధ్యకాలంలో అమెరికా నుంచి ఒకళ్ళు వస్తే ఈ Leo fertility diet, Leo fertility diet, Leo అంటే ఏంటి? సింహరాశి, పంచ సహజ పంచమ స్థానం, దానికి అధిప అధిపతి మంచి గుమ్మడికాయ.
సింహరాశి.
మంచి గుమ్మడికాయని దానం చేయటం, మంచి గుమ్మడికాయని ఆహారంగా స్వీకరించడం సంతానోత్పత్తి. వాళ్ళు కన్సీవ్ అయ్యారు మొన్న, నేను ఒక త్రీ త్రీ డేస్ అయింది, ఫోర్ డేస్ కన్సీవ్ అయిపోయింది.
So beautiful. ఎన్నాళ్ళు అయింది పెళ్ళై?
అంటే ఇది సెకండ్ బేబీ చాలా గ్యాప్ వచ్చింది.
గ్యాప్.
ఫస్ట్ బేబీ కొంచెం ఇన్మెచ్యూర్డ్, భయం వేసింది రెండోసారి కన్సీవ్ అవటానికి, కానీ డిలే అయింది. అలాగే విజయవాడ నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసి ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, సంతానం కష్టం, ఇన్ఫెక్ట్ I IVF వాటికి వెళ్ళాలి. న్యాచురల్గా చేసి న్యాచురల్గా కన్సీవ్ అయింది.
సో మంచి గుమ్మడికాయ కేర్ ఆఫ్ అడ్రస్.
మంచి గుమ్మడికాయని దానం చేయటం, మంచి గుమ్మడికాయని ఆహారంగా స్వీకరించడం. మనం ఎప్పుడో చేసాం, మంచి గుమ్మడికాయని ఆహారంగా చేస్తే ఫెర్టిలిటీ పెరుగుతుందని. కానీ అంటే ఎన్ని రోజులు చేయాలి, ఆ చేసిన రోజులు ఏమీ తినకూడదా? కాదు. ఉదయం బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఈ ఒక గ్లాసు వెజిటేబుల్ జ్యూస్ ఉదయం సాయంత్రం రెండు పూటలు తీసుకోండి. ఆహార నియమాలు అనేవి మీరు మీరు రెగ్యులర్గా చేస్తున్న డైట్లో ఉండొచ్చు. మధ్యాహ్నం భోజనం అవి చేయొచ్చు. ఉదయం సాయంత్రం రెండు పూటల మంచి గుమ్మడికాయ జ్యూసు కొబ్బరి పాలతో కలిపి తీసుకోండి.
రైట్
గురుడు యొక్క అనుగ్రహం, కుజ రవి యొక్క అనుగ్రహం సంతానవంతుల్ని చేస్తుంది.
రైట్.
ఎలాంటి బ్లాక్స్ ఉన్నా క్లియర్ అవుతాయి.
ఇక మన వాగ్దేవి గురించి కూడా ఒకసారి చెప్పండి. జ్ఞానం ఉంటే అన్నీ ఉంటాయి, జ్ఞానం లేకనే కదా రకరకాల పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోవటం.
అవును,
జ్ఞాన తెలివంటూ ఉంటే, జ్ఞానం అంటూ ఉంటే ఇంక అన్నీ మీ దగ్గరకే వస్తాయి.
వస్తాయి.
సో సరస్వతి అనుగ్రహం కోసం ఏ వెజిటబుల్ని మనం అనుసంధానం చేసుకోవచ్చు?
సరస్వతి అంటే మనకి ముందు శుద్ధి కావాలి. అందుకని నేను సరస్వతి మంత్రం చెప్తుంటాను. పావకాన సరస్వతి వాజే ఏ బిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియావసుహు. ఈ మంత్రం మనకి సరస్వతి యొక్క కటాక్షాన్ని కలిగజేస్తుంది. దాంతోపాటు ముందు ఫస్ట్ శుద్ధి కావాలి. మనం మాట్లాడేది అబ్యూజ్ మాటలు మాట్లాడుతూ అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు సరస్వతి ఉండదు. అందుకని దానికోసం ఏంటంటే మనకి పచ్చి అరటికాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎక్కువ అది దానం చేయటం, మనం స్వీకరించటం.
స్వీకరించుట.
రైట్. ఇక అందరూ అడిగేటటువంటిది అన్నీ ఉన్నాయండి, మాకు బోలంత జ్ఞానం ఉంది, మాకు అన్నీ ఉన్నాయి, మీ పెళ్ళిళ్ళు అయిపోయి చక్కగా పిల్లలు ఉన్నారు. అర్థం అంటే డబ్బులు, డబ్బుల విషయంలో ఇబ్బంది పడుతున్నాం. లక్ష్మి అనుగ్రహం కోసం ఏ వెజిటబుల్ని అనుసంధానం చేసుకోవచ్చు?
వంకాయ మొత్తం చెప్పించేసాం.
<laughs> మొత్తం వచ్చేసింది
మీరంటే అతిశయోక్తి అనిపిస్తుందమ్మా.
వాగ్దేవి.
వంకాయ తింటే డబ్బులు వస్తాయి, వస్తాయి, వస్తాయి.
వస్తాయా? వంకాయ పడదు నాకు. అమ్మో పడదనే లేదని
పడించుకోవాలి అంటే పడదు అంటే సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంది, దాన్ని రెక్టిఫై చేసుకుంటే డబ్బులు వద్దా, డబ్బులు పడతాయా?
ఏదో ప్రాబ్లం. రైట్, కావాలమ్మో. అమ్మో డబ్బులు చాలా బాగా పడతాయి సార్, పడుతున్నాయి.
అంటే ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి, కానీ వంకాయని మించినది లేదు. ధనాన్ని, ధనస్థానాన్ని, వాక్కు స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని, అంటే నీకు పడదు అంటే ప్రాబ్లం ఉంది అంటే ఈ ప్రాబ్లం నీకు ఈ ఆస్పెక్ట్స్ అన్నిటి మీద ఉంటుంది. సమృద్ధిగా సంపద ఇబ్బంది ఉంటుంది అంటే మనం ఏవో మనం పర్సనల్ మాట్లాడేసుకుంటున్నట్టు ఉంటుంది.
కరెక్ట్.
వంకాయ తింటే వాక్శుద్ధి వస్తుంది, వంకాయ తింటే కుటుంబంలో శుద్ధి జరుగుతుంది.
రైట్
నేను ప్రాక్టికల్గా చూశాను. అసలు పచ్చగడ్డేస్తే బొగ్గుమనేటువంటి భార్యాభర్తల మధ్య వంకాయ అద్భుతమైనటువంటి బాండింగ్ ఇచ్చింది.
రైట్. సో వంకాయని దానం ఇవ్వటం, వంకాయని స్వీకరించటం, లక్ష్మీ అనుగ్రహం.
వంకాయని ఆహారంగా ఎక్కువగా స్వీకరించాం. కూరలో రారాజు లక్ష్మీ అనుగ్రహం. అది ఏ కలర్లో ఉంటుంది అంటే వంకాయ సహజంగా మనకి నాలుగైదు రకాలు ఉన్నా బ్రింజాల్ ఏ కలర్లో ఉంటుంది?
బ్రింజాల్, బ్రింజాల్, Violet,
Violet colour. అంటే వైలెట్ అంటే సహస్రారం, Divine energy.
సహస్రం.
నేను చూసాను అది ఫ్లేవర్ని. వంకాయ తింటే ధన సమృద్ధి స్థిరంగా పెరుగుతుంది.
రైట్
అంటే నీ వాక్కు బాగుంటుంది, నీ నీ గమనం బాగుండడం ద్వారా ధనాన్ని నువ్వు ఆకర్షించగలుగుతావు.
రైట్ ఇవన్నీ ఉన్నాయి, మాకు విజయం కావాలి. విజయదశమికి సంబంధించి మరి విజయం మన సొంతం అవ్వాలి అని అంటే ఏ వెజిటబుల్
బూడిద బూడిద గుమ్మడికాయ విక్రమత్వం, మీ మెదడు మీ శరీరానికి తల తల భాగం ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్. అందుకని నేను రెగ్యులర్గా బూడిద గుమ్మడి, ఈ మధ్యకాలంలో నేను చాలామంది చెప్పారు, మీరు వీడియోలు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత బూడిద గుమ్మడికాయలు రేటు పెరిగింది, రేట్లు పెరిగినాయి, దొరకట్లేదు.
దొరకట్లే, రేట్లు పెరిగిపోయినాయి.
ఇదివరకు అయితే ఎక్కడికక్కడ కుప్పలు కుప్పలుగా ఉండేవి. సంతోషం, చాలా సంతోషం. బూడిద గుమ్మడికాయ హై కాస్మిక్ ఎనర్జీ. ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకున్న చిన్న చిన్నవన్నీ కూడా కలిపితే బూడిద గుమ్మడికాయ.
కరెక్ట్.
కుష్మాండ రూపిణిగా ఉంది అమ్మవారు, కుష్మాండ రూపిణి. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగటం, బూడిద గుమ్మడికాయలని అంటే దానం మరి తీసుకోరు, భయం.
సో దాన్ని
బూడిద గుమ్మడికాయని కట్ చేయాలంటే భయపడతారేటో నాకు అర్థం కాదు.
తీసుకోరా?
తీసుకోరు అంటే మీరు
సరే మనం తీసుకుందాం, స్వీకరించండి.
అంటే ఇంకొకలా తీసుకుంటారు. ఎలా అంటే బూడిద గుమ్మడికాయల్ని మినువులతో కలిపి వడియాలు పెడితే కొనుక్కుంటారు.
భలే ఇష్టం నాకు కూడా.
అప్పుడు ఇప్పుడు ఈ పాపాలు ఇవన్నీ గుర్తుకురావు.
మంత్రానికి ఉంటుంది పవర్, కానీ వీటికి యాస్టీస్గా దానికి ఎలా వచ్చేస్తుంది పవర్.
అది ప్రకృ ప్రకృతి మనకి ఇచ్చింది, వాటిని వాడుకోండి, దానం స్వీకరించండి, ఏమీ తప్పు ఏమీ లేదు.
రైట్
ఆ స్వీకరించే వాళ్ళు కూడా బాగుండాలని ఎంతో కొంత తృణమో ఫలమో ఇస్తే వాళ్ళు కూడా దానాన్ని స్వీకరిస్తారు.
రైట్ సార్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నవరాత్రులకి సంబంధించి ఎట్లా మనం అనుసంధానం చేసుకోవచ్చు అనే ఒక ఐడియాతో ఆ క్వశ్చన్ ఇన్ ఇన్స్టెంట్
ఆవిడ వనదుర్గమ్మ, వనంలో ఉన్నటువంటి ప పదార్థాలన్నీ ఆవిడే కదా. అవి దండలు గుచ్చి కూడా వేస్తుంటారు అమ్మవారికి, వనదుర్గగా శాకాంబరి ఆవిడే కదా.
శాకాంబరిగా అమ్మవారు. రైట్ రైట్, అందుకనే అడగడం జరిగింది, ఆ స్ఫురణతోనే అడగడం జరిగింది.
సూపర్.
Thank you sir.
నువ్వు అంటే నీ తపనకి నిజంగా.
<laughs>